పోయినాను. మాధ్యమ మిత్రులకందరికీ కూడా నమస్కారము. నేను పొద్దున్నే పుట్టపర్తికి సెవెన్ థర్టీకి బయలుదేరినాను. జాతర ఉన్నింది, అది చూసుకొని ఫోర్ థర్టీకి నేను హిందూపురంలో రావడం జరిగింది. ఇంటికాడికి వచ్చి చూసే తలకల్లా ఫ్లెక్సీలంతా కూడా బాగా విరగ్గొట్టి, మరి బోల్ట్ నట్లంతా కూడా విప్పి, పోస్టర్ అంతా కూడా కత్తులతో కోసేసి బీభత్సంగా చేసి పెట్టారు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. చాలా దీని నుంచి నాకు చాలా మనసుకి నొప్పి అయింది. నేను ఎవరికి కూడా హాని చేయాలి, ఏదో తొందర చేయాలని వచ్చిన వ్యక్తిని కాదు. అందరికీ మంచి అవ్వాలి.
పోలీసులు ఫిర్యాదు చేశారుగా?
చేసి సమాజ సేవ చేయాలని వచ్చిన వ్యక్తిని.
మీకు ఎవరిపైన అనుమానం ఉందా మేడం?
ఎవరిపైన అనుమానం లేదు, అందరూ నా వ్యక్తులే, ఇక్కడ అంతా నా కుటుంబమే. పార్టీ వైజ్ కూడా నాకు ఏ వ్యక్తి పైన కూడా లేదు. అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. ఇక్కడ చాలా ఆప్యాయతతో దగ్గర తీసుకుంటున్నారు. ఇంటి
ఇంటి మీ ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయండి?
మీరు ఉద్వేగానికి గురవుతున్నారు.
సీసీ కెమెరాలు.
అవతలకి ఇవతలకి నేను పెట్టలే, నేను ఇంతవరకు ఏది పెట్టలే, నాకు అవసరం కూడా లేదనుకుంటా అనుకున్నాను. ఇంతవరకు నాకు ఇక్కడ ప్రేమ అనురాగాలు చూసి నాకు సీసీ కెమెరాలు కూడా అవసరం లేదు అనుకున్నాను.
కానీ ఎలా జరిగిందని భావిస్తున్నారు మేడం?
నాకు అర్థం కావట్లేదు.
ఓకే.